హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మాకు శ్రీకాకుళంలోని ఉదయం నుంచి వర్షం అయితే జోరుగా పడింది. చల్లగా అయిపోయింది వాతావరణం చక్కగాను. సాయంత్రం అయ్యేసరికి మొత్తం తెరిపించేసిందండి. వర్షం అయితే మరి ఏం లేదు. అందుకు నేను మార్కెట్కి వచ్చాను. ఇక్కడ చూపించిన గొడుగులు అయితే 70 రూపీస్, 50 రూపీస్ చాలా బాగున్నాయి చూడడానికి. ఎంత బాగున్నాయంటే అంత. నేను ఒకటి తీసుకున్నానండి. చక్కగాను అన్నీ ఒకే దగ్గర అమ్ముతున్నారు. మనం ఎక్కడ కూడా స్ట్రెయిన్ అవ్వకుండా, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండాను ఒకే చోట దొరికాయండి అన్ని వస్తువులను. వినాయకుడికి కావాల్సిన సంబంధించిన పత్రులు, మారేడు దళాలు, అరిటాకులు A to Z అండి. నాకైతే ఈరోజు మార్కెట్ చేయడం ఈజీ అయిపోయింది. నేను ఒకటి ఏంటంటే వరిపిండి ఆడించడానికి మిల్లుకి సపరేట్గా వెళ్ళడం జరిగింది. కానీ ఇవన్నీ అయితే మాకు చక్కగా అన్నీ ఒకే చోట దొరికాయండి. ఎక్కువగాను భగవంతుడు మన వినాయకుడికి నచ్చింది ఎక్కువ ఏంటంటే మారేడు దళాలు, మొత్తం ఈ ఆకులు మొత్తం పత్రితోని పూజ అనేది అతనికి ప్రీతికరం అండి. విఘ్నాలు తొలగించే వినాయక పూజని మనం అందరమును చక్కగా అంటే ప్రతి పండక్కి, ప్రతి పండగ పూజల్లో నేను ముందు మనము స్మరించే వినాయకుడే కదండి. స్మరించే దేవతామూర్తుల్లోని విఘ్నాలు తొలగించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరమును సంతోషంగా సరదాగాను ఈ వినాయక చవితిని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇగోండి ఈ చిన్న మార్కెట్. నేను ఆ మార్కెట్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాను. అరిటాకులును, పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఆయనకి నివేదన కోసం ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఈ మారేడు దళాలు ఎక్కువగా నేను పువ్వుల కన్నా పత్రినే ఎక్కువ తీసుకున్నాను. ఆయనకి చాలా ప్రీతికరమైనది ఈ దళాలతో పూజ అనేదిను. ఇవన్నీ మార్కెట్ చేశానండి. వాతావరణం అయితే ఈవినింగ్కి చాలా బాగుందండి, తగ్గింది వర్షం అంతాను, ఏమీ లేదు. అడ్వాన్స్డ్ హ్యాపీ వినాయక.